హలో! హాయ్ అండి. నేను మీ Alivelu. చేపలల్లో the best చేప అంటే కొర్రమీనే. ఎందుకంటారా? అందులో ముళ్ళులు తక్కువగా ఉంటాయి. ఎవరైనా ఈజీగా తినొచ్చు. అందుకు బెస్ట్ అంటాను. అది నేను అమ్మమ్మలు, నానమ్మలు చేసే టైప్‌లో చేశాను. అమ్మ దగ్గర నేర్చుకొని. చాలా కమ్మగా, రుచిగా వచ్చింది. తప్పకుండా చూసి మీరు ట్రై చేయండి. ఇందులో పచ్చి మసాలా కోసం నేను 1.5 ఉల్లిపాయ తీసుకున్నాను. అయితే టోటల్‌గా 3 ఉల్లిపాయలు. 3 ఉల్లిపాయలు 1.5 పచ్చి మసాలా కోసం వాడాను. ఉల్లిపాయలు, ఒక ఎల్లిపాయ, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర. ఆ మూడింటిని పేస్ట్ చేసుకొని, తర్వాత పొడి మసాలా 2 స్పూన్ల ధనియాలు, ఒక చెక్క, 4, 5 లవంగాయలు, ఒక స్పూన్ మెంతులు. అది కూడా పొడి మసాలా చేసి పక్కన పెట్టుకోవాలి. పులుపు కోసం చింతపండు ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నాను. కడిగి నానబెట్టాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా నాలుగుని కట్ చేసుకొని, నూనె చేపల కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి.
నూనె వేడయ్యాక అందులో కొంచెం మెంతులు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చి మసాలాని వేసేసి బాగా వేగనివ్వాలి. ఈ కూరకు మాత్రం మనం కంపల్సరీ మసాలాని బాగా వేగనివ్వాలండి. దబదబ అయిపోయింది అన్నట్లు చేస్తే కూర కమ్మదనం మిస్ అయిపోతాం. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని, గల్లుప్పు వేసాను నేను. టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని టమాటా కూడా వేయాలి. టమాటా బాగా మెత్తగా అయిపోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని ఇలా పరిచేయడమే. చేపల్ని మెత్తగా పరిచేసి చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే Korameenu ఇలా పరిచేసి కారం వేసుకొని, కారం 2 స్పూన్లు వేసాను. కమ్మదనం కోసం మనం కారము, ఉప్పు, పులుపు ఈ 3 మిస్ అవ్వకుండా ఉంటే కూర ఆటోమేటిక్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి అడ్జస్ట్ చేసుకుంటూ పులుపు పోసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయొద్దు. ఎక్కువ నీళ్ళు పోస్తే నీళ్ళు ఎక్కువైపోతాయి, కూర అంత టేస్టీగా ఉండదు. చూసుకుంటూ చూసుకుంటూ నీళ్ళని పోసుకోండి. ఆ తర్వాత ఇలా కలుపుకొని ఒక్కసారి ఉడికినాక, కూర ఉడికింది అని అనిపించినప్పుడు నూనె పైకి వస్తుంది. అప్పుడు మనం ఈ పొడి మసాలాని వేసుకోవాలి. పొడి మసాలా వేసుకున్నా కూడా కొంచెం సేపు ఉడకనివ్వాలి. చేపల కూరని ఎక్కువసేపు ఉడికించొద్దండి. ఉడికిస్తే ముక్క చెదురు చెదురుగా అయిపోద్ది. అందుకు మనకి తగ్గట్టుగా నీళ్ళు పోయాలి, తగ్గంతసేపే ఉడికించాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని అంతే అండి. ఒక నిమిషం పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు ఈ విధంగా ఉన్న కూర కొంచెం ఆరినాక సూపర్ కలర్ వస్తుందండి. సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. అమ్మమ్మల నానమ్మల నాటి Korameenu eguru చూసారా ఎంత బాగుంది కలరు. మీకు నచ్చితే ఒక కామెంట్, ఒక లైక్. Thank you అండి అందరికీ.